Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ prasad. Y C P పెరిగిపోతున్న ఫ్యామిలీ ప్యాక్లు కారణాలు ఇవేనా? విషయం ఏంటి అంటే, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈసారి పార్టీ టికెట్లు కేటాయించడంలో చాలా చాలా బిజీగా ఉన్నారు. ముఖ్యంగా ఆయన టికెట్లు కేటాయించే విధానము, ఆ యొక్క ప్రాసెస్ కనుక మనం గమనించినట్లయితే ఎక్కువగా ఫ్యామిలీ ప్యాక్లు, డబల్ ప్యాక్లు అయితే మాత్రం విపరీతంగా ఉన్నాయి. మరి దానికి గల కారణాలు ఏమై ఉంటాయి అంటారు? మీరు కనుక పరిశీలిస్తే రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో కానీ ఏ ఒక్కరికి ఫ్యామిలీ ప్యాకులు లేవు, ఏ ఒక్క ఇంట్లో ఈ రెండు టికెట్లు ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి మరి ఫ్యామిలీ ప్యాకులు వచ్చేసినాయి. మరి దీని వెనకాల ఏమై ఉండొచ్చు అంటారు? మీరు కనుక ఉదాహరణగా తీసుకున్నట్లయితే ఉత్తరాంధ్రకి సంబంధించిన botsa satyanarayana, ఆయన సీనియర్ రాజకీయ నాయకులు, మంత్రి కూడాను. అఫ్ కోర్స్ సీనియారిటీ అంటే ఇప్పుడు వచ్చింది ఏమి కాదు, గత ఎన్నికల్లో కూడా ఆయన సీనియర్ రాజకీయ నాయకుడే. మరి గత ఎన్నికలలో మరి ఆ ఫ్యామిలీకి అందరికీ టికెట్లు ఎవరు కేటాయించలేదే, ఇప్పుడు కేటాయించిన విధంగా గత ఎన్నికల్లో కేవలం botsa satyanarayana గారికి మాత్రమే కేటాయించారు. ఇప్పుడు చూస్తే botsa satyanarayana గారికి తన టికెట్ తనకుంది, తన భార్య తన సతీమణి మరి బొత్స ఝాన్సీ గారికి విశాఖపట్నం ఎంపీగా ఖరారు చేశారు. అదేవిధంగా తన మేనల్లుడికి టికెట్ కేటాయించారు, తన సోదరుడికి టికెట్ కేటాయించారు. ఇలా ఒకే కుటుంబానికి నాలుగు టికెట్లు ఎలా కేటాయిస్తారు? ఇది ఒకటి. ఇక దాని తర్వాత మరో మంత్రి, ఆయన కూడా సీనియర్ రాజకీయ నాయకులే, audimulapu suresh గారు. ఆ కుటుంబంలో మూడు టికెట్లు, మరి తనకి, తన సోదరుడికి, తన బావమరిదికి, ఇలా మూడు టికెట్లు audimulapu suresh గారికి. మరి ఏమై ఉంటుందంటారు? ఇక దాని తర్వాత తండ్రి కొడుకులకైతే మీరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని తీసుకోండి, తనకి తన కొడుక్కి. అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తనకి తన కొడుక్కి. ఇలా చూసుకుంటూ పోతుంటే రెండు రెండు టికెట్లు ఇచ్చుకుంటూ పోతున్నారు. అదేవిధంగా భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన ఇప్పుడు ఆల్రెడీ చైర్మన్, దాని తర్వాత ఆయన కొడుక్కి టికెట్ కేటాయించారు. సో ఎందుకని ఈ విధంగా జరుగుతూ ఉన్నది? సో జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా సరే అభద్రతా భావంలో ఉన్నారా ఏంటి? ఎవరి మీద నమ్మకం లేదా? సో అందు గురించే ఈ విధంగా కేటాయిస్తున్నారా, లేదా ఇంకేమైనా కారణాలు అయి ఉంటాయా? ఇక్కడ కొన్ని కారణాలు మనం పరిశీలించవచ్చు. ముఖ్యంగా ఈసారి టికెట్ కేటాయించాలి అంటే ఏమో పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఇక్కడ వాళ్ళు అనుమానపడేది ఎందుకు అని అంటే, ఉదాహరణకి రెండు వేల పద్నాలుగు లాగా మరి ప్రభుత్వాన్ని స్థాపించలేకపోయి ఎన్నో కొన్ని సీట్లే వచ్చినాయి అనుకోండి, ఒక యాభై సీట్లు, నలభై సీట్లు, లేకపోతే అరవై సీట్లు.
లేదా అట్లా ఉన్న పరిస్థితుల్లో ఆటోమేటిక్గా కొంతమంది ఎమ్మెల్యేలు ఫిరాయించిపోతారు. ఏది అప్పట్లో ఇరవై మూడు ముగ్గురు ఎలా మారిపోయారో అదేవిధంగా ఫిరాయింపుదారులు ఉంటారు. సో అలా ఫిరాయింపుదారులు లేకుండా ఎంతమంది ఉంటే అంతమంది పర్ఫెక్ట్గా ఉండే వాళ్ళ కోసమే ప్లానింగ్లో ఉన్నారా? రెండు, అసలు పోటీకి ఎవరు ముందుకు రావట్లేదా? ముందుకు రావట్లేదా అంటే మరి ఇంతమంది ఎందుకు కలుగుతారు? ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ మీద వ్యతిరేకత అనేది ఉన్నా పార్టీ టికెట్ల కేటాయింపుల్లో కొంత పోటీ కూడా ఉన్నది, దాంట్లో డౌట్ ఏమీ లేదు. అయితే ఇప్పుడు కొంతమంది మొహం చాటేస్తూ ఉన్నారట. ఎందుకు అంటే ఆల్రెడీ సర్వేలు బట్టి మనం చూసినా లేదా ప్రజా నాడి చూసినా కానీ వైసీపీకి వ్యతిరేకంగా ఉంది, ఇప్పుడు మనం పోటీ చేసినా ఖచ్చితంగా ఓటమి పాలైపోతాము, అనవసరంగా మనం డబ్బులు నాశనం చేసుకోవడం అనే ఉద్దేశంలో మరికొంతమంది ఉన్నారట. సో ఈ నేపథ్యంలో ఒకే కుటుంబం ఉన్న వాళ్ళైతే ఆల్రెడీ ఒకళ్ళు దిగారు కాబట్టి మిగతా వాళ్ళు కూడా దిగిపోదాం అనే ఉద్దేశం ఒకటి. దాని తర్వాత ఆర్థిక పరమైన పరిస్థితి, ఆర్థికంగా ఎవరెవరైతే బలంగా ఉన్నారో వాళ్ళకి టికెట్లు కేటాయించాలి. రాబోయే ఎన్నికలు చాలా కాస్ట్లీ ఎన్నికలుగా ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆర్థికంగా ఎవరెవరు బలంగా ఉన్నారో వాళ్ళనే చూసుకొని ఈసారి అభ్యర్థులను చేయాలి, వాళ్ళని ఆస్పిరెంట్లుగా పెట్టాలి, పోటీలో నిలపాలి అని చెప్పేసి ఆలోచనలో ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో అధికార పార్టీ ఏ విధంగా అయినా సరే ఖచ్చితంగా ఆర్థిక పరంగా బాగా స్ట్రాంగ్గా ఉన్న క్యాండిడేట్స్ ని పెట్టాలి అనుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఆర్థిక పరమైన క్యాండిడేట్లు, అదేవిధంగా కుటుంబ పరమైన నేపథ్యం ఉన్న క్యాండిడేట్లు వీళ్ళని పెట్టితే విజయం వరిస్తుందా అంటే ససేమిరా వరించదు. మీరు కనుక గమనించినట్లయితే ఒక్క డబ్బుతోనే ఎన్నికలు మారిపోతాయి లేదా ప్రభుత్వాల్ని శాసించేస్తాయి డబ్బు అనుకుంటే ఎప్పుడు కూడా అధికారంలో ఏ పార్టీ ఉంటుందో వాళ్ళకి తిరిగి అధికారం వస్తుంది. ఎందుకంటే అధికారంలో ఉన్న వాళ్ళకి ఉన్నంత అవకాశం ప్రతిపక్షాల్లో ఉన్న వాళ్ళకి ఉండదు. కానీ పార్టీలు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి కదా. మరి అలా మారుతున్నాయి అంటే ఏంటి? డబ్బు ప్రాధాన్యత అనేది ఏ మాత్రం కూడా పనిచేయదు. అఫ్కోర్స్ పనిచేయచ్చు, ఓ పది నుంచి పదిహేను శాతం పనిచేయచ్చు, అంతేగాని ఈ విధంగా ఖచ్చితంగా డబ్బుకే ఓటు పడుద్దంటే అది పొరపాటే. అంతెందుకు, మన కళ్ళ ముందే కనిపిస్తున్నాయి కదా, తెలంగాణలో ఎన్నికలు జరిగినాయి. మరి తెలంగాణ ఎన్నికలు కేసీఆర్ గారు లేకపోతే బీఆర్ఎస్ పార్టీతో పోల్చుకుంటే కాంగ్రెస్ పార్టీ అసలు ఎక్కడుంది? కాంగ్రెస్ పార్టీకి సరైన నాయకత్వం ఉందా? అనుకోకుండా అదృష్టవశాత్తు రేవంత్ రెడ్డి గారిని అక్కడ పీసీసీ అధ్యక్షులుగా పెట్టి ఆయన వాళ్ళందరినీ సమాయత్తం చేసుకొని మరి ఒక తాటి మీద తీసుకురావడానికి ఆయన పడే కష్టాలు అన్నీ ఇన్ని కాదు. ఇక దాని తర్వాత ఆర్థిక పరమైన అంశాలు, కేసీఆర్ గారితో పోలిస్తే వాళ్ళది ఎంత ఆర్థికంగా? మరి ప్రజలందరూ కూడా ఎవరి వైపు మొగ్గు చూపారు? కాంగ్రెస్ పార్టీని గెలిపించలేదా? పోనీ కేంద్రంలో ఏమన్నా బీజేపీ అండగా ఉండే పార్టీ కాంగ్రెస్? పరస్పర విరుద్ధమైన పార్టీలు. మరి అటువంటి కాంగ్రెస్ ఎవరి అండా లేకుండా, మరి ఆర్థిక ఆర్థికపరమైన పరిస్థితులు లేకపోయినా, సరైన నాయకత్వంలో ఎప్పటి నుంచి మొదటి నుంచి లేకపోయినా అప్పటికప్పుడు ఉన్నా ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు అందరూ ఏం కోరుకున్నారు? కాంగ్రెస్ పార్టీని గెలిపించాలనుకున్నారు, అదేవిధంగా కేసీఆర్ గారిని ఓడించాలనుకున్నారు. అది జరిగిందిగా కళ్ళ ముందు. సో దీన్ని బట్టి మనకేమర్థం అవుతుంది? డబ్బు అనేది పని చెయ్యదు. ఎంత పని చేసినా ప్రభుత్వాల్ని మార్చేంత ప్రభావం అయితే ఉండదు. సో తీసుకుంటారు కానీ సైలెంట్గా ఎవరి కావాలంటే వాళ్ళకి వేసేస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక పరమైన క్యాండిడేట్లు కావాలి అని చెప్పేసి ఆయన విపరీతమైన ప్రయత్నం చేస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో వంద కోట్లు, నూట యాభై కోట్లు, లేదా రెండు వందల కోట్లు ఎంపీకి అయితే అని చెప్పేసి అనేక రకాల వార్తలు వస్తున్నాయి. పైగా ఇక్కడ దాంతో పాటుగా మరికొన్ని అంశాలు ఏంటి అంటే, ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం పైన ఉన్న వ్యతిరేకత కాస్త క్యాండిడేట్ల పైన ఉంది అని చెప్పేసి ఇటు అటు అటు మార్చుకుంటా ఉంటున్నారు. సరే, అంతవరకు అది తీసేయండి, వేరే విషయం. కానీ సరైన క్యాండిడేట్ ఎవరు, ప్రజల్లో గుడ్ will ఉన్న క్యాండిడేట్ ఎవరు, ఇట్లాంటివి వెతుక్కునే వాటిలో మాత్రం ఏ రాజకీయ పార్టీ కూడా అంత డీటెయిల్డ్గా చెక్ చేయట్లేదేమో బహుశా. అతని ట్రాక్ రికార్డు, అతని ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ప్రస్తుత పరిస్థితుల్లో అతను ప్రజలకు ఏ విధంగా సాయం చేయగలడు, ఏ విధంగా సేవ చేయగలడు, ఇవన్నీ ఎంత యాక్టివ్గా ఉండగలడు, వాటిని కూడా పరిశీలించుకోవాలి కదా. అవి చూసుకోకుండా ఇంకేగాడికి ఎవరు ఎన్ని కోట్లు పెట్టగలరు అని మాత్రమే చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా అది ఇబ్బంది అవుతుంది. అఫ్ కోర్స్ ఆర్థికంగా ఏమీ అవసరం లేదు అని చెప్పేసి చెప్పను నేను. మళ్ళీ ఎంతో కొంత ఆర్థిక పరంగా ఉండాలి, దాంతో పాటుగా మంచి ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు అయి ఉండాలి. ఇవన్నీ లేకుండా కేవలం డబ్బు మాత్రమే ఉంటే ఉపయోగం ఉండదు. సో ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి పరిస్థితులు ఇప్పుడు ఎలా ఉన్నాయంటే, ఆయన ఫ్యామిలీ ప్యాక్లు, డబల్ ప్యాక్లు ఈ విధంగా ఇచ్చుకుంటూ పోతూ ఉన్నారు. సో ఆ ఫ్యామిలీ ప్యాక్లు, డబల్ ప్యాక్లు ఎంతవరకు అవకాశం ఉంటుంది? మీరు కనుక పరిశీలిస్తే ఉత్తరాంధ్ర లేదు, రాయలసీమ లేదు, కోస్తాంధ్ర లేదు, ప్రతి ప్రాంతంలో కూడా ఈ ఫ్యామిలీ ప్యాక్లు, డ్యూయల్ ప్యాక్లు అన్నీ ఉన్నాయి. సో వాళ్ళ వాళ్ళ వరకే మరి ఆ కుటుంబంలో ఇద్దరిని ముగ్గురిని అలా చేసుకుంటా పోతా ఉంటే మరలా మేము కుటుంబ రాజకీయం కాదంటారు. ఇది ఒక అంశం అయితే, మరి ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురికి ఇస్తున్నారు, తన సొంత కుటుంబంలో మాత్రం ఏ ఒక్కరికి ఇవ్వలేదు. ఇది ఒక్కడ విచిత్రం, అర్థం కావట్లా. షర్మిల గారు ఆవిడ రాజకీయంగా కష్టపడ్డారు, ప్రచారం చేశారు, పాదయాత్ర చేశారు. అదేవిధంగా విజయమ్మ గారు ఆవిడ తనకు అందినంత వరకు, తన చేతిలో ఉన్నంత వరకు ఆవిడ ప్రచారం చేశారు. అఫ్ కోర్స్ తన పెద్ద పదవి కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండకపోవచ్చు. రెండు వేల పద్నాలుగులో పోటీ చేశారు కానీ పంతొమ్మిదిలో పోటీ చేయాల. కనీసం షర్మిల గారికైనా ఏదో ఒక పదవి ఇవ్వచ్చు కదా, ఒక రాజ్యసభ ఎంపీనో లేదా ఒక ఎమ్మెల్సీ ఇచ్చేసి మినిస్టర్ చేయటం ఏదో ఒకటి చేయొచ్చు కదా, అవేమి చేయలే. మరి సొంత కుటుంబంలో లేని ప్రాధాన్యత మిగతా కుటుంబాలకు ఎందుకు ఇస్తున్నారు? లేకపోతే బల్క్గా వాళ్ళందరూ కలిసి ఇప్పుడు ఒక్కొక్క అభ్యర్థికి వంద కోట్లు నూట యాభై కోట్లు అడిగినట్లుగా వాళ్ళందరూ ఒక ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు కనుక ఇచ్చేస్తున్నారా అని కూడా కొంతమంది ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అఫ్కోర్స్ ఇక్కడ డబ్బు వరకే పెద్ద విషయం కాదు, కానీ ఇక్కడ గెలుపు అనేది జగన్మోహన్ రెడ్డి గారు పారామీటర్గా దాని క్రైటీరియాగా చూస్తూ ఉన్నారు. సో ఈ డబ్బులు ఇవన్నీ కంటే కూడా వాళ్ళకి గెలుపు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి గెలుపు గుర్రాలని వెతుక్కోవాలనే ఉద్దేశం. అఫ్ కోర్స్ ఆ గుర్రం గెలుస్తుందా, రేసులో పరిగెత్తగలుగుతుందా, లేదా మధ్యలో సతికిల పడుతుందా ఏంటి అనేది ప్రజలు నిర్ణయిస్తారు. సో ఓవరాల్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే మాత్రం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే ఉన్నదో ఆ అభ్యర్థుల సెలక్షన్స్ లో ఫ్యామిలీ ప్యాక్లు, డబల్ ప్యాక్ల పైన ప్రాధాన్యత అయితే ఇస్తూ ఉన్నారు. చూద్దాం ఆ ఫ్యామిలీ ప్యాక్లు, డ్యూయల్ ప్యాక్లు అనేది ఏ విధంగా వర్కౌట్ అవుతుంది లేదని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీలో పెరుగుతున్న ఫ్యామిలీ ప్యాక్లు, డబుల్ ప్యాక్లు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.